హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తెప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్ నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు కొని అనేది తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి పొట్టేళ్ళు వచ్చేసి మాచర్ల గుంటూరు పిల్లలు అన్నీ కలిపి అయితే ఉన్నాయి. మనకి మొత్తం టోటల్ వచ్చి 44 పొట్టేళ్ళు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ బ్రదర్ మనకి లైవ్ వెయిట్ వచ్చేసి మనకి 35 నుంచి 50 కిలోల వరకు అయితే లైవ్ వెయిట్ వచ్చేటివి ఉన్నాయని చెప్తున్నారు. ఈ బ్రదర్ వచ్చేసి మనకి జత ప్రైజ్ వచ్చేసి 30,000 రూపాయలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. మొత్తం టోటల్ వచ్చేసి 44 పొట్టేళ్ళు మాచర్ల గుంటూరు అన్ని రకాలు కలిపి అయితే మనకి పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను. బ్రదర్ నెంబర్ కాల్ చేసి ఆ జీవాల దగ్గరికి వెళ్ళేసి జీవాల దగ్గరికి వెళ్ళిన తర్వాత చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు ఖచ్చితంగా తేడా అనేది ఖచ్చితంగా అనేది ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నాను అనేది అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో చూసి ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం కానీ లేదంటే ఫోన్లో బేరం చేసుకోవడం కానీ అలాంటివి అయితే చేయొద్దు. మీరు కొనాలనుకున్నప్పుడు బ్రదర్ నెంబర్కి కాల్ చేసి ఆ జీవాల దగ్గరికి వెళ్ళి ఏవైనా సరే గొర్రెలైనా మేకలైనా పొట్టేలైనా ఏవైనా సరే నేను పెట్టి మన ఛానల్లో వీడియోస్ చూసిన వాళ్ళు ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, ఇంక ఇది అడ్రస్ వచ్చేసి మనకి తెలంగాణ మిర్యాలగూడ బ్రదర్. ఇది వచ్చేసి తెలంగాణ మిర్యాలగూడ దగ్గరలో అయితే ఉన్నాయి. చిన్న పిల్లలు కూడా ఉన్నాయి. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. ఆ దగ్గర అన్న దగ్గరే ఉన్నాయి రెండు రకాల పిల్లలు. కావాలనుకున్న నెంబర్ అనేది కాల్ చేయండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.